హలో అండి, welcome back to our channel Rupa's Fashion world. ఈరోజు వీడియోలో నేను కట్టుకున్న చీరకి విపరీతమైన ఎంక్వైరీలు, <laughs> విపరీతమైన ఫోన్లు అండి. నేను తెచ్చినవి ఒక హండ్రెడ్ పీసెస్. నేను లైవ్కి వచ్చేటప్పటికి ఫిఫ్టీ సెవెంటీ పీసెస్ ఎన్నో చెప్పినట్టున్నాను కదా, సో స్టాక్ అది. సో ఒక టూ హండ్రెడ్ శారీస్ తెచ్చినా కూడా సరిపోయేటట్లేదు, పరిస్థితి అయితే ఇప్పుడు అలా ఉంది. సో మ్యాక్సిమం మ్యాక్సిమం చేసిన శారీస్ అన్నీ కూడా వైట్ శారీస్ అండి. ఇంకా కలెక్షన్ కావాలని తెప్పిస్తాను, బట్ కొంచెం టైం తీసుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా శారీ, సో సేమ్ శారీ అనమాట. కస్టమర్స్ చాలా మందికి నచ్చింది. Thank you so much అండి అందరూ కూడా. నేను కట్టుకున్నాను, చాలా మందికి నచ్చిందని కూడా అన్నారు. Thank you so much, అందరూ నమ్మకం ఉంచి కొంటున్నారు. అండ్ రిప్లైస్ విషయానికి వస్తే కొంచెం లేట్ అయినా రిప్లైస్ అనేవి వస్తాయండి. రిప్లైస్ రాకుండా ఉండవు, కొంచెం మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం సీజన్ కదా మేడం, శ్రావణ మాసం అనేటప్పటికి అందరూ బిజీగానే ఉంటారు. శారీస్ కొనడంలో మీరు బిజీగా ఉంటే అమ్మే వాళ్ళ మేము కూడా బిజీ ఉంటాం కదా. అందులోనే ఆన్లైన్ అండి. ఆన్లైన్ అంటే మామూలు విషయం కాదు, చూసినంత సింపుల్గా అయితే ఉండదండి. నార్మల్గా షాప్కి వెళ్ళి శారీ తెచ్చుకోవడం వేరు, కానీ ఇట్లా మనం ఆన్లైన్లో ప్రతి ఒక్కరి ఆర్డర్ నోట్ చేసుకొని అడ్రస్ అడ్రస్లు అన్నీ తీసుకొని కలెక్ట్ చేసుకొని ఎవరికి కరెక్ట్గా శారీ పంపించాలేమో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని చాలా ప్రాసెస్ అండి. కొంచెం కష్టంగా ఉంటుంది. అండ్ శ్రావణ మాసం కాబట్టి ఫుల్ బిజీ ఉండడం వల్ల ఇంకా కష్టంగా ఉంటుంది. కొంచెం మీరు అర్థం చేసుకొని శారీస్ ఇన్ టైంకి అయితే వస్తాయి లేదంటే టెన్షన్ అయితే పడద్దు. నేను ఇన్ టైంకి పంపిస్తాను. నేను నైట్ అవుట్ చేసైనా శారీస్ అన్నీ కూడా పార్సిల్స్, ఇంకా ఇది ఒక్కటి జస్ట్ ఒక రూమ్లో మాత్రం ఇప్పుడు జస్ట్ తీసుకున్న ఒక గంట ముందు తీసుకున్న పార్సిల్స్ చూపిస్తాను. పక్క రూమ్ అంతా ఫుల్గా ఉన్నాయి చెయ్యాల్సిన డిస్పాచెస్ అనేవి. కొంచెం అర్థం చేసుకోండి. కొత్త వాళ్ళందరి కోసం చెప్తున్నాను, కంగారు పడద్దు. మీకు డబ్బులు వేస్తాము శారీ వస్తుందా లేదా అని అయితే కంగారు పడద్దు. నేను చిన్న వర్క్లో ఉండి కూడా నేను చిన్న వీడియో అప్లోడ్ చేయడానికి కారణం అయితే ఇదేనండి. కొత్త వాళ్ళు టెన్షన్ పడుతున్నారు, సో కొత్త వాళ్ళు అయితే ఎవరు టెన్షన్ పడద్దు. రెగ్యులర్ చూసేవాళ్ళు ఆల్రెడీ తెలుస్తుంది కాబట్టి చూసుకోండి. అండ్ అలాగే కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. బోల్డ్ అంత కలెక్షన్ ఉంటుంది. డైలీ ట్వెల్వ్ థర్టీకి లైవ్ ఉంటుందండి. Thank you so much madam.